హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. పొద్దున్న లేయంగానే ఈ రోజైతే ఫ్రెష్ అప్ అయిపోయానండి. కొద్దిగా త్వరగా లేచాను కదా, టైం ఉందని చెప్పి ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత ఒక పక్క ఎర్రగారం అయితే చేసి తాలింపు అయితే పెట్టుకుంటున్నాను, ఒక పక్క దోశలు అయితే పోసుకుంటున్నాను. నేను ఎర్రగారం తాలింపు అది పెట్టుకునేసరికి దోశ అయితే నీళ్ళుకునింది, ఏదో మాడిపోయినట్టుగా. ఇంకా దాన్ని అయితే తిరగతిప్పి కొంచెంసేపు కాలిన తర్వాత పక్క తీసేసి ఇంకా దోశలు అయితే పోసుకుంటున్నాను టిఫిన్కి. ఈరోజైతే పప్పు, బీరకాయ పప్పు ఇంకా క్యారెట్ బీట్రూట్ తాలింపు అయితే చేస్తున్నాను. అవి రెండు కూడా ఎయిట్ థర్టీ కల్లా చేసేయాలన్నమాట పాప స్కూల్ టైంకి. ఒక పక్క బియ్యం కూడా నానబెట్టుకున్నాను. ఈ దోశలు చట్నీ చేసేస్తే గబగబా కుక్కర్లో అయితే పప్పు వేస్తున్నాను. మా వారికి అస్సలు ఇష్టం ఉండదు కుక్కర్లో బీరకాయ పప్పు, ఏ పప్పు చేసినా ఇష్టం ఉండదు. అయినా సరే నాకు భిన్న పని అయిపోతుందని చెప్పి దాంట్లో అయితే వేసేస్తున్నాను. ఆయన ఒక పక్క అంటూనే ఉన్నారు, నీకు పని అయిపోద్దని కుక్కర్లో చేస్తున్నావు, అది చండాలంగా ఉంటుందని చెప్పి. సరేలే ఒకరోజుకి అడ్జస్ట్ అవ్వమని చెప్పేసి కుక్కర్లో అయితే పప్పు పెట్టేసుకున్నాను. ఓ పక్క తాలింపు కూడా చేసుకుంటూ ఉన్నానులేండి. అందరూ ఎక్కువ కుక్కర్లోనే పప్పు కానీ అన్నం కానీ వండుతారు, కానీ మా ఇంట్లో ఎందుకు అస్సలు నచ్చదు, మా వారికి అస్సలు నచ్చదు అనమాట. కుక్కర్లో పప్పులు చేస్తే టేస్ట్ ఉండదు అంటాడు, ఎంత బాగానే చేయని అది బాగాలేదనే అంటాడు. సర్లే అని చెప్పి ఈ రోజుకైతే దాంట్లోనే చేసేసాను. ఓ పక్క తాలింపు కూడా వేగిపోతుంది. ఇవి రెండు అయిపోతే అన్నం అయితే వండేసుకోవాలి. ఇంక ఈలోపు అవి వేయించుకుంటూనే మా వారికి అయితే టిఫిన్ అయితే పెడుతున్నాను. ఇవి ఎప్పుడో ముందు పోసి పెట్టి హాట్ బాక్స్లో అయితే పెట్టాను కదా, ఒకదానికి ఒకటి అయితే అంటుకోబోయాయి. వీటిని అయితే తీసి మా వారికి అయితే పెడుతున్నాను. ఒకటైతే కారం దోశ పోయమన్నారని చెప్పి ఒకటే ఒకటి కారం దోశ పోసి మిగతాటివి అయితే మామూలు దోశలో పోసి ఆయనకి ఇచ్చేసానండి. రోజు ఎర్రగారమే పెడుతున్నావు, ఆ పప్పుల చట్నీ చేయొచ్చు కదా అన్నారు. నేను అది చేశానంటే పిల్లలు తింటారని చెప్పేసి అది చేయడమే మానేశాను. ఒకరోజేమో కొబ్బరి చట్నీ చేశానండి అడుగుతున్నాడు అని చెప్పి. ఇంకా ఆ తర్వాత మిగతా పనులన్నీ అయిపోతాయి కదా, ఆ పనులు అయ్యేటప్పటికి కొన్ని అంట్లు ఉండే తోముకుందాం అనుకుంటే అస్సలు కుదరలేదు. ఇంకా తాలింపు పప్పు ఇవన్నీ అయిపోతే మళ్ళీ ఇవి కూడా పడతాయి కదా, ఇవన్నీ వేసి ఒకేసారి తోమొచ్చు అని చెప్పేసి ఈరోజు అయితే తోమలేదు. బీట్రూట్ క్యారెట్ తాలింపులో కూడా ఈరోజు నేనైతే శనగల పొడి ఏం వేయలేదండి, పాప పెట్టకూడదు కాబట్టి ఒట్టి కారం ఉప్పే వేసి ఫ్రై అయితే చేసుకున్నాను. ఇంట్లో పనంతా అయిపోయి చిన్న పాప కూడా స్నానం చేపించి పడుకోబెట్టేశాను. ఇంకా మా పెద్ద పాప స్కూల్కి వెళ్ళిపోయింది కదా. ఇంకా ఆ తర్వాత లెవెన్ థర్టీ లెవెన్ ఆ టైంన ఇదైతే ఒకరోజు తుడుచుకుందామని చెప్పి తుడుచుకుంటున్నాను. ఇది తొడవక రెండు రోజులే అయింది, దుమ్ము మాత్రం ఏదో సంవత్సరం తొడవకపోతే ఎలా ఉంటుందంటే అలా తయారైంది. ఎవరైనా ఇంటికి వస్తే వీళ్ళు అసలు తుడుచుకోరేమో అన్నంత దుమ్ము అయితే ఉంటుంది. రెండు రోజులకు ఒకసారి తుడుస్తూనే ఉంటాడు, మూడో రోజు తుడవకపోతే చాలు దుమ్మంతా పేరుకుపోతుంది. ఇంకా అది అలా తుడిచేసుకొని ఒక లెవెన్ థర్టీ అలాంటప్పుడు ఒక ఫ్రూట్ అయితే తిందామని చెప్పేసి ఆరెంజ్ అయితే తెచ్చుకొని తింటున్నాను. ఇంకా అప్పుడే ఒక నిమిషం అలా కూర్చుంటున్నాను అన్నమాట. అప్పుడు కూడా ఏదో పని ఉంటుందిలే చేసుకుంటే వస్తూనే ఉంటుంది, కూర్చొని అన్నీ వదిలేసి తిన్నామంటే ప్రశాంతంగా తినొచ్చు. ఇంకా పాపను ఊపుకుంటూ ఇదైతే తినేసానులేండి. ఇంకా తర్వాత ఒకటి ఒకటిన్నర అలా అయిపోయింది, పాప లేచేసింది. ఇంకా అన్నం పెడదామని చెప్పేసి పాప పెట్టుకుంటూ నేను కూడా తింటున్నాను.
ఇలా నేనైతే అన్నం తినేసానులేండి. ఒక పక్క పాపకు కూడా పెడుతున్నాను, అది నేను పెడితే అసలు తిందనమాట. అది చేతిలో పెట్టమంటుంది, అది వద్దంట. అసలు తల అయితే ఎంత బాగా ఊపుద్దో, కొద్దిగా చేతిలో పెట్టుకుంటూ నేనైతే తింటూ ఉన్నానులే. అది కిందంతా పోస్తుంది, మళ్ళీ నాకు పని తింటానే మళ్ళీ అదంతా ఊడ్చుకోవాలి, అదొక పని. సరే అలవాటు అవుతుందని చెప్పేసి పాపకైతే అలవాటు చేస్తున్నాను. ఎక్కువ పెద్ద పాపకి చేతిలో పెడతాను కాబట్టి అది కూడా అలాగే చేయి చాపుద్ది అనమాట, నాకు కూడా చేతిలోనే పెట్టమని చెప్పి. ఇంకా అలాగే దాన్ని పెట్టుకుంటూ నేనైతే అన్నం అయితే తినేస్తున్నాను. ఇంకా మా వారు వచ్చేసరికి ఎప్పుడు ఉండేదే టూ థర్టీ త్రీ అలా అవుతుంది. అప్పటిదాకా నేను వెయిట్ చేయలేనండి, ఆకలి అయిపోతుంటుంది. నేనైతే ముందు పొట్టలో వేసేయాలి. మా వారు అంటూనే ఉంటారు నీ టైం టు నువ్వు తినేయాలని చెప్పి. పొద్దున్నే ఎనిమిది కాకూడదంట, సాయంత్రం మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండున్నర కాకూడదంట, సాయంత్రం ఏడు కాకముందు తినేస్తామంటాడు. ఆయన అంటానే ఉంటాడు, నేను తింటానే ఉంటాను. కానీ తినమనే చెప్తాడు టయానికి. కాకపోతే మామూలుగా ఎప్పుడైనా సరే మళ్ళీ కామెడీలాగా చేయాలి కాబట్టి నన్నైతే అలా అంటుంటాడు. నేనైతే ప్రశాంతంగా కూర్చొని తిండి మాత్రం కరెక్ట్ టయానికి వేసేస్తాను అనమాట. ఎంత పని ఉన్నా సరే ఆ పని చేసుకుంటూ టయానికి మాత్రం కడుపులో అయితే పడాలన్నమాట. ఇంకా ఆ తర్వాత మా వారు వస్తూ వస్తూ కాజా అయితే తీసుకొచ్చారండి, కోవా పెట్టింది, భలే ఉనింది. సరే అన్నం తిన్నాను అప్పుడే. ఆయన వచ్చేసరికి రెండున్నర అయిపోయింది రండి, ఒకటిన్నర కదా అన్నం తినింది. ఆ మధ్యలో మళ్ళీ ఒక కాజా అయితే వేసేసాను. ఇంకా ఆ తర్వాత సాయంత్రానికి గోధుమ పిండి అయితే కలిపి పెట్టుకుంటున్నాను అనమాట, చపాతీ చేద్దామని చెప్పి. అప్పుడైతే టైం నాలుగే అయింది. ఎందుకు అప్పుడే కలుపుకుంటున్నాం అంటే సరే నానొద్దులే అని చెప్పేసి గోధుమ పిండి అయితే కలిపి పెట్టుకుంటున్నాను. పాప ఎప్పుడైతే ఆడుకుంటుందో అప్పుడే పనులు చేసుకోవాలి కాబట్టి అప్పుడు కొద్దిగా ఆడుకుంటుందని చెప్పి ఇలా గోధుమ పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఫైవ్కి ఆ టైంలో ఫైవ్ థర్టీ ఆ టైంలో అయితే చపాతీలు అయితే చేసుకుంటున్నాను. చాలా పెద్ద పెద్ద ఉండలు అయితే చేశానులేండి. అన్నీ ఎందుకు చేశానంటే నాకు అన్నీ సాయంత్రానికి అయిపోవు. మహా అయితే మా వారు రెండు, నేను రెండు, మా పాప ఒకటి రెండు అలా తింటుంది. ఉదయానికి మిగిలేటట్టుగా చేసుకుంటానని చెప్పాను కదా, ఉదయానికి మిగిలాలని చెప్పేసి ఎక్కువ ఉండలు అయితే చేసుకున్నాను. ఆ రోజైతే కొద్దిగా ఎక్కువే మిగిలాయిలేండి, అన్ని ఉండలు కూడా నాకు అయిపోవు. ఆ రోజు పిండి ఎక్కువే కలిపాను అనిపించింది. సరేలే ఉంటే తినొచ్చులని చెప్పేసి చపాతీలు అయితే ఎక్కువే చేశాను. కొద్దిగా మడతలేసి చేసుకుంటే బాగా వస్తాయి కదా మెత్తగా పొరలు పొరలుగా అని చెప్పేసి ఇలా అయితే చేసుకుంటున్నాను. ఒక్కోసారి ఇలా చేస్తాను, ఒక్కోసారి పులకా టైప్లో చేస్తాను. నాకు పులక పెద్ద నచ్చదు, ఇలానే నచ్చుతుంది. ఆ రోజు మా వారు పులకానే చేయమన్నారు, కాకపోతే నేను ఇలా చేశాను అనమాట. ఎప్పుడు అవేనా అని చెప్పి ఎండిపోయిన రొట్టెలాగా అనిపిస్తాయి ఆ పులక. ఇవైతే కొద్దిగా మెత్తగా బాగుంటాయి. చపాతీ అయితే చేసేసానండి. చపాతీ చేసేసిన తర్వాత మా ప మా చిన్నది వచ్చేసింది అప్పటికే ఆడుకోవడానికి. ఇంకా దాంతో కాసేపు అలా ఉండి మజ్జిగ అయితే జిలకమన్నారని చెప్పేసి మా వారు మజ్జిగ అయితే జిలికాను. నేను కూడా ఒక గ్లాస్ అయితే తాగానులేండి. నేను తాగి మా వారికి కూడా అయితే మజ్జిగ ఇచ్చాను. ఆయన తాగేసి బయటకైతే వెళ్ళిపోవాలన్నారు కాబట్టి ఇంకా ఆయన మజ్జిగ ఇచ్చేసిన తర్వాత ఇంకా ఉండేదే కదా, ఎన్ని అంట్లు పడ్డాయి.
చపాతీ చేసినవి అవన్నీ కూడా నీట్గా తోముకొని ఇల్లు చిమ్ముకొని మాపైతే వేసాను. పిల్లలు ఉన్నప్పుడు ఏదో ఒకటి పోస్తూనే ఉంటారు, కాళ్ళకు అతుక్కుంటుందని చెప్పేసి మాపేసేసుకొని అన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకొని పెద్ద బాబుని అయితే ట్యూషన్కి అయితే పంపించేసాను. చిన్న బాబుకి స్నానం వచ్చి చేపించేసి అది పడుకున్న తర్వాత నేనైతే తినేసి తినింది సెవెన్ థర్టీ అలా తిన్నానులేండి. ఇంకా పడుకునేటప్పుడు కొద్దిగా జీరా వాటర్ రోజు తాగుతున్నాను కాబట్టి ఆ వాటర్ అయితే తాగేసి ఇంకా వంట రూమ్లో పని అంతా అయిపోయింది కదా, ఇంకా పిల్లల్ని అయితే పడుకోబెట్టాలి. ఈలోపు మా వారు ఏదేదో కామెడీ అయితే చేస్తున్నారు, నా వీడియోలు అయితే ఎక్కిరిస్తుంటారు అనమాట. సరే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. కానీ మా వారు ఏదో చెప్తున్నారు, అది మాత్రం వినండి కంపల్సరీ. నన్ను ఎక్కిరించడానికైనా ఏదో ఒకటి చెప్తారు, కాసేపు అలా నవ్విస్తారనమాట. దానికి తోడు మళ్ళీ మా మా పెద్ద పాప కూడా తోడవుతుంది నన్ను ఎక్కిరియడం కోసం. ఇంకా ఆయన హాయ్ చెప్పమంటే ఎన్ని రకాలుగా చెప్తున్నాడు అంటే అన్ని రకాలుగా చెప్తున్నాడు, ఒకసారి వినండి.
త్వరగా సబ్స్క్రైబర్స్ వీడియోస్ లైక్ కొట్టాలని ఒక వ్యూవర్స్గా, ఒక శ్రేయోభిలాషిగా నేను అందరినీ కోరుకుంటున్నాను. Good night.